హాయ్ ఫ్రెండ్స్, నేను టమోటా పచ్చడి చేస్తున్నా. దీంట్లో టమోటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర కొంచెం వేసుకొని మంచిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్ ఇలా, ఓకేనా? సూపర్గా ఉంటుంది ఇదైతే, మామూలుగా వేరే లెవెల్, ఓకేనా? అసలు సూపర్గా ఉంటుంది, టిఫిన్లోకి అన్నంలోకి బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? అది కరివేపాకు వేయాలి ఫ్రెండ్స్, ఇలా మంచిగా ఫ్రై చేయాలి. నేను అమ్మ వాళ్ళ ఊరికి వచ్చా ఫ్రెండ్స్. మీరందరూ ఎలా ఉన్నారు? ఎండాకాలం కదా, మంచిగా ఉండండి, బయటికి వెళ్ళకుండా, ఓకేనా? నేనైతే హాలిడేస్ కదా ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు వేడి వేడి అన్నం చేసుకొని, నాకేందో పచ్చడి తినాలనిపిస్తుంది, అందుకని చేస్తున్నా ఫ్రెండ్స్. ఏం అనుకోవద్దు, ఫన్గా మాట్లాడతాను నేను ఎప్పుడైనా, మంచిగా అందరినీ హ్యాపీగా నవ్విస్తూ నవ్వుతూ ఉంటాను అన్నమాట, ఓకేనా? బాగా ఫ్రై అయినాక లైట్గా ఇంకా మిక్స్ చేసుకుంటే, మిక్సీకైనా వేసుకోవచ్చు, దంచుకోవాలంటే ఇంకా టేస్ట్ వస్తుంది. అంత టైం మా ఇంట్లో లేదు కాబట్టి చేద్దాం ఇలానే.